Telangana కారు గుర్తుకే, కారు గుర్తుకే.
జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
ఆహా సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల మల్ల కారే.
మనము ప్రతి బూత్ లో అందరికీ కూడా బూత్ వైజ్ వెళ్ళేసి మనం ఈ పాంప్లెట్ ఇచ్చుకుంటా ప్రజలకు ఏం చెప్పాలన్న సంగతి కూడా ప్రతి ఒక్కరికి చెప్తా ఉన్నా. నేను మీ బూత్ సంబంధించి కూడా మీకు కూడా ఒకసారి మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తా. మనము ప్రజల దగ్గర పోయినప్పుడు, ఓట్లు అడగడానికి పోయినప్పుడు రాగిడి లక్ష్మారెడ్డి మన అభ్యర్థి, మరి కేసీఆర్ గారు పెట్టిన అభ్యర్థి అని చెప్పి చెప్పాలి. రెండో విషయం ఏంటంటే రాగిడి లక్ష్మారెడ్డి ఇక్కడ స్థానికుడు. రాగిడి లక్ష్మారెడ్డి ఉప్పల్కి సంబంధించిన స్థానికుడు, మల్కాజ్గిరి పార్లమెంట్ లో ఆయన స్థానికుడు
తెలంగాణ జిల్లాలల్లా ప్రత్యేక రాష్ట్రం తెచ్చినోడు, పండుగల్లే పల్లెకొచ్చినోడు, జనమంతా జై కొట్టి పలికటి పేరు జనము బిడ్డ మన కేసీఆర్. సారే మన సారే చల్ సారే కావాలంటున్నారే తెలంగాణ పల్లెలల్లా మల్ల కారే రావాలంటున్నారే.
రాగిడి లక్ష్మారెడ్డి అని చెప్పేసి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి. మనకు ఇక్కడ స్థానికుడు అని చెప్పడం మాత్రం చాలా ఇంపార్టెంట్. రెండో విషయం, ఇక్కడ ఆయన సేవా కార్యక్రమాలు ఎన్నో చేసినారు. నిజం కూడా వాస్తవానికి మనకు ఇక్కడ ఉప్పల్ కాన్స్టిట్యున్సీలో ఆయన ఒక ఇరవై సంవత్సరాల నుంచి ఆయన పనిచేస్తున్నాడు అని చెప్పారు. ఇరవై సంవత్సరాల నుంచి ఆయన మనకు సేవా కార్యక్రమాలలో ఎన్నో మెడికల్ క్యాంపులు పెట్టినాడు అనేసి, తర్వాత వాటర్ ప్లాంట్లు పెట్టిండని చెప్పేసి, పేద పిల్లలకి చదివించినాడు స్కూళ్ళల్లా, తర్వాత బుక్స్ ఇచ్చినాడు గవర్నమెంట్ స్కూళ్ళల్లా, తర్వాత పెళ్లిలకు గరీబోళ్ళు పెళ్లిళ్ళు ఉంటే పెళ్లిలకు వాళ్ళకి సహకరించిండు. ఇవన్నీ సేవా కార్యక్రమాలు చేసిండు. ఇవి రెండు మనకు ఎక్కడ కూడా బీజేపీ క్యాండిడేట్ తోటి కానీ లేకపోతే కాంగ్రెస్ క్యాండిడేట్ తో కానీ ఇవి పొందడం లేవు. వాళ్ళు ఎక్కడ కూడా అసలు ఇక్కడ సంబంధించిన వాళ్ళు గారు, వాళ్ళ సేవలు ఇక్కడ చేసినవి కూడా కావు. ఇది ఒకటి మెన్షన్ చేయాలి క్లియర్ కట్ గా. ఇది కాకుండా మనం కేసీఆర్ గారు, కేటీఆర్ గారు చేసిన అభివృద్ధి ఏదైతే మొన్న మనం చూసినామో, ఊర్లల్లో కొద్దిగా కాంగ్రెస్ మాటలు నమ్మి మోసపోయి ఏదైతే ఆరు గ్యారంటీలు అని చెప్పేసి ఫోర్ ట్వంటీ గ్యారంటీలు అని చెప్పి మోసపోయిందో, ఇవాళకి కూడా ఊర్లలో కరెంటు సరిగ్గా లేదు, నీళ్లు సరిగ్గా వస్తలేదు, సిటీలలో కూడా కరెంటు పోతుంది. మన పరిపాలనలో ఎంత మంచిగా ఉండే అన్న సంగతి వాళ్ళకు ఒకసారి గుర్తు చేయాలి. ఇవి చెప్పుకుంటూ మనము ఈ డమ్మీ బ్యాలెట్ పేపర్ ఏదైతే ఉందో ఈ బ్యాలెట్ పేపర్ చూపించి గతంలో లక్ష్మారెడ్డి గారిని, బండారు లక్ష్మారెడ్డి గారిని మంచి మెజారిటీ తోటి మీరు గెలిపించినందుకు thanks చెప్పాలి వాళ్ళకి. మీరు మా మాట వినేసి మమ్మల్ని నమ్మేసి టీఆర్ఎస్ పార్టీ చేసిన అభివృద్ధిని చూసి మీరు బండారు లక్ష్మారెడ్డి గారికి మొన్న గత నాలుగు నెలల కింద అయిన ఎలక్షన్లలో మంచి మెజార్టీతో గెలిపించినందుకు చాలా thanks, చాలా ధన్యవాదాలు. మరొక్కసారి మీరు అట్లనే మరి బండ రాగిడి లక్ష్మారెడ్డి గారిని ఎంపీ క్యాండిడేట్ ని మీరు అట్లనే ఆశీర్వదించండి. మీకు జీవితాంతం రుణపడి ఉంటాం. మన బస్తీలో ఏ పని ఉన్నా కూడా కార్పొరేటర్ బన్నాల గీతా ప్రవీణ్ గారితో చేపిస్తాము ఏది ఉన్నా కూడా అని చెప్పేసి చెప్పి మనకు ఏదైతే డమ్మీ బ్యాలెట్ పేపర్ ఉందో ఈ డమ్మీ బ్యాలెట్ పేపర్ పైన serial number, dummy ballot paper అంటే మనకి ఈవీఎం మిషన్ పైన, ఈవీఎం మిషన్ పైన సీరియల్ నంబర్ ఫోర్ పైన మనకు ఏదైతే కారు గుర్తుందో కారు గుర్తుందని చెప్పాలి. దాని పక్కనే ఆరో మార్క్ పక్కన ఇది ఏదైతే ఉందో ఇది ప్రెస్ చేసి ఇట్లా లైట్ వస్తది అన్న సంగతి కూడా కొద్దిగా మనం చెప్పాలి. ఎందుకంటే పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళకు కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలి క్లియర్ కట్ గా. సీరియల్ నంబర్ ఫోర్ పైననే మనకు రాగిడి లక్ష్మారెడ్డి గారి కారు గుర్తుంటది. అక్కడ మనకు ఏదైతే ఆరో మార్క్ పక్కనే బటన్ ఉంటది, ఈ బటన్ ప్రెస్ చేస్తే లైట్ వస్తది, సౌండ్ వస్తది. ఈ లైట్ సౌండ్ రెండు వచ్చిన తర్వాత ఇమ్మీడియట్ గా అందులోకి ఒక రిసిప్ట్, కార్ బొమ్మ కూడా కనబడుతుంది ఆ మిషన్ లో, ఆ రిసిప్ట్ కూడా తీసుకోమని చెప్పాలి. స్పెషల్ గా ముసలి వాళ్ళు ఎవరైతే ఉంటారో కొంచెం పెద్ద వయసు ఉన్న వాళ్ళకి మాత్రం వాళ్ళకి క్లియర్ కట్ గా ఎక్స్ప్లెయిన్ చేయాలి. వాళ్ళకు కూడా వాళ్ళకి ఓపెన్ గా చెప్పాలమ్మా ఇట్లా ఉంది అని చెప్పేసి. ఇంకోటి కూడా గుర్తు చేసి పెద్ద పెద్దవాళ్ళు ఉన్న వాళ్ళందరికీ కూడా మనకు అద్దాల కార్యక్రమాన్ని పెట్టి ఇది మన కంటి వెలుగు ప్రోగ్రాం పెట్టేసి ఎంతో మంది లక్షల మందికి అద్దాలు కూడా పంపిణీ చేసిన కార్యక్రమం కూడా మరి కేసీఆర్ గారు చేపట్టినారు. ఆ అద్దాలు పెట్టుకొని పొమ్మని చెప్పండి వాళ్ళకి. ఎందుకంటే కొన్ని ట్రాక్టర్ గుర్తుండి ఇంకేదో గుర్తుండి కార్ కి కన్ఫ్యూజ్ అయిపోయి అవన్నీ కూడా కన్ఫ్యూజ్ కాకుండా కేసీఆర్ గారు ఇచ్చిన అద్దాలు అన్న సంగతి కూడా మరొక్కసారి వాళ్ళకి చెప్పుకుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రసారం చేయండి మీరు అందరూ, ఓకేనా? ఇంకా మీరు బస్తీలలో వెళ్ళినప్పుడు ఏమైనా సమస్యలు వాళ్ళు చెప్పేటి ఏమైనా ఉంటే కనుక నాకు చెప్పండి, నేను కూడా వాళ్ళతో మాట్లాడతా. లేకపోతే మీతో పాటు ఏదైతే బూత్ దగ్గర లేకపోతే ఏదైనా బస్తీలో ఏదైనా స్పెషల్ గా ఏదైనా సమస్య ఉంటే కనుక కార్పొరేటర్ గారిని తీసుకుని వెళ్ళి అక్కడ కూడా మాట్లాడతాం, ఓకేనా? ఏమైనా ఏమైనా అడిగినా ఉంటే నాకు చెప్పండి. మీరు చిన్న చిన్న అక్కడ వాళ్ళకి ఇది అడిగినారు అది అడిగినారు అన్నది ఏమైనా ఉన్నదా? ఎలక్షన్ అయిపోగానే మళ్ళీ మనకు నిధులు వస్తూనే ఉంటాయి, మనం పనులు చేస్తూనే ఉంటాం. ఇప్పటి వరకు మనం చేసిన దాంట్లోనే డెబ్బై కోట్ల వరకు చేసినాం డివిజన్ లో. మనకు మంచి మెజారిటీ, మనకు ఐదు వేల తొమ్మిది వందల ఓట్లు పడ్డాయి మొన్న, మనకు లీడ్ వచ్చింది ఇక్కడ ఐదు వేల తొమ్మిది వందల లీడ్ వచ్చింది మనకి. కాబట్టి మనం చాలా మంచి అభివృద్ధి చేసినాం. వాళ్ళకు మనం చిన్న చిన్న సమస్యలు ఎక్కడ వాటర్ స్టాగ్నెట్ ఉందో, లేకపోతే లైట్ వస్తలేదు, లేదా మంచినీళ్ళు కొంచెం ఎక్కువ ప్రెషర్ వస్తలేదు, అట్లాంటి ఏ సమస్యలు ఉన్నా కూడా మీరు నోట్ చేసుకోండి, ఇమీడియట్ గా నాకు చెప్పండి, కార్పొరేటర్ గారికి చెప్పండి. మనం దాన్ని ఇమీడియట్ గా దాన్ని హ్యాండిల్ చేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి అవన్నీ క్లియర్ చేద్దాం వన్ బై వన్, ఓకేనా? మీరందరూ మాత్రం జాగ్రత్తగా సిన్సియర్ గా ఈ నాలుగు రోజులు మనకు తక్కువ టైం ఉంది, ఈ నాలుగు రోజులు అందరు డోర్ టు డోర్ పోవాలి. అందరిని మాత్రం కొంచెం పొలైట్ గా కొంచెం మనం లాస్ట్ టైం మీరు అందరు చేసినారు, మీ అందరికి ఎక్స్పీరియన్స్ ఉంది, ఇదేదో ట్రయల్ లెక్కనే మనకి లాస్ట్ టైం ఆల్రెడీ చేసినా మంచి మేరతో గెలిపించుకున్నాం. వాళ్ళ కొద్దిగా పోయి మంచిగా కొంచెం పొలైట్ గా మాట్లాడి అమ్మ మీరు వేయండి అని చెప్పి, ఎందుకంటే కేసీఆర్ గారి మీద అభిమానం చాలా మందికి ఉంది. సిటీలో కేటీఆర్ గారు చేసిన డెవలప్మెంట్ అసలు భారతదేశంలోనూ ఏ రాష్ట్రంలో జరగాలి అంత అభివృద్ధి జరిగింది. కాబట్టి వాళ్ళు ఆటోమేటిక్గా మనకి వేస్తారు. మనం అసలు అడగడానికే పోలేదు అనుకో ఇబ్బంది అవుతుంది. కాబట్టి ప్రతి ఇల్లు టచ్ చేయాలి, డోర్ కొట్టాలి, వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, దండం పెట్టాలి, ఎమ్మెల్యే గారికి వేసినాం thanks చెప్పాలి, ఎంపీ గారికి వేయమని చెప్పేసి రిక్వెస్ట్ చేయాలి, ఓకేనా? రైట్. నమస్తే. మళ్ళీ ఒక్కసారి నాలుగు నెలలు నాలుగు నెలలు ఇట్లా తిరగగానే మళ్ళీ వచ్చేసినాం. మళ్ళీ మంచి మెజారిటీ తోటి మా బండారి లక్ష్మారెడ్డి గారిని మంచి మెజారిటీ గెలిపించినందుకు thank you. Ragidi Lakshma Reddy గారు మన అభ్యర్థి, ఎంపీ అభ్యర్థి, మంచి సేవాభావం గల వ్యక్తి. ఈయన కేసీఆర్ గారు సెలెక్ట్ చేసి ఈయన చేసిన పనులు అసలు మీరు నమ్మరు. గరీబ్ పిల్లలకు చదివించడం, గవర్నమెంట్ పిల్లలకు బుక్కులు ఇవ్వడం, వాటర్ ప్లాంట్ పెట్టడం, మన గుడికి కూడా ఎన్నోసార్లు వచ్చింది, మీరు గమనించారు. మిగతా ఇద్దరు క్యాండిడేట్ల కంటే, మిగతా బీజేపీ క్యాండిడేట్ కంటే, తర్వాత కాంగ్రెస్ క్యాండిడేట్ కంటే కూడా ఈయన మన స్థానికుడు, ఉప్పల్లోనే ఉంటాడు. మనకైనా పనులు ఐదు నిమిషాలు పోయి వాళ్ళు రీచ్ అయిపోతుంది. ఏదైనా పనున్నా కూడా మనం చేస్తాం. మనం ఇంతకుముందు కాంగ్రెస్ కి ఓటు చేస్తే రేవంత్ రెడ్డి గెలిస్తే ఐదు సంవత్సరాల కనీసం మన వైపు తిరిగి చూస్తాం. మనకు వర్షాలు వచ్చినా కూడా వచ్చి ఒక్క రూపాయి మనకు సాయం చేసింది లేదు. కనీసం ఉన్నాడా ఎంపీ అన్న సంగతి తెలియనంత పరిస్థితి ఉంటుంది. ఇక ఈసారి మళ్ళీ ఇంకో క్యాండిడేట్ తీసుకొచ్చి తాండూరు వికారాబాద్ తీసుకొచ్చి ఆమె సునీత మహేందర్ రెడ్డి ఇక ఇంకో ఆయన బీజేపీ క్యాండిడేట్ ఏమో, ఆయన బీజేపీ క్యాండిడేట్ హుజురాబాద్ క్యాండిడేట్ గెలిస్తే ఈ హుజురాబాద్ లో ఉండాలా ఏడు ఉండాలా, ఇక మనకి అర్థమవుతుంది, ఆయనకు అర్థమవుతుంది. కాబట్టి దయచేసి మరి రాగిడి లక్ష్మారెడ్డి గారికి మీరు serial number
Serial number four Lakshma Reddy బొమ్మ ఉంటుంది, ప్లస్ కారు బొమ్మ ఉంటుంది.
అరే మెయిన్
Car main point, car main press చేయండి, సౌండ్ వచ్చేంత వరకు ఒకటి ట్రై చేస్తారు, ఫైవ్ చేయండి.
మీరు వేస్తారు, కానీ మా బాధ్యత మళ్ళీ కూడా రావాలి, చేయాలి అట్లా.
మీకు మీకే తెలియలేదు.
బన్నాల మీ వాడు Bandaru Lakshma Reddy మంచి గెలిపించి మనోడు చేసుకున్నాము, అట్లనే రాగిడి లక్ష్మారెడ్డిని కూడా గెలిపించుకొని మనం ఓన్ చేసుకున్నాం.
Hundred percent.
Right అన్న, thank you.
Telangana K T R గారి నాయకత్వం, బండారు లక్ష్మారెడ్డి గారి నాయకత్వం, రాగిడి లక్ష్మారెడ్డి గారి నాయకత్వం.
ఓటు అప్పీల్ చేసుకుంటేందుకు వచ్చినాం మళ్ళీ మీ దగ్గరికి. రాగిడి లక్ష్మారెడ్డి గారు సీరియల్ నెంబర్ ఫోర్ పైన ఉన్నారు. సీరియల్ నెంబర్ ఫోర్ పైన రాగిడి లక్ష్మారెడ్డి గారు గుర్తు చేసి గెలిపించాలి. బండారు లక్ష్మారెడ్డి గారిని గెలిపించినందుకు మీకు మళ్ళీ ఒక్కసారి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. మమ్మల్ని గెలిపించిర్రు, ఓన్ చేసుకున్నారు.
తప్పకుండా అదే
బండారు లక్ష్మారెడ్డి గారిని గెలిపించారు, ఓన్ చేసుకున్నారు. రాగిడి లక్ష్మారెడ్డి గారిని కూడా గెలిపించి ఓన్ చేసుకుందాం.
తప్పకుండా తప్పకుండా దానికి.
రాగిడి లక్ష్మారెడ్డి గారు ఈసారి మన బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి, సీరియల్ నెంబర్ ఫోర్ పైన ఉన్నది. ఈ సీరియల్ నెంబర్ ఫోర్ పైన ఈవీఎం మీకు చెప్పక్కర్లేదు, సరే మన వాళ్ళందరికీ చెప్పి, మీరు మీ కాలనీ మన అందరికీ చెప్పి ఇక్కడ మంచి మెజారిటీ గెలిపారు.
కంపల్సరీ చేస్తాను.
స్పెషల్ గా లక్ష్మారెడ్డి గారు మధుకర్ రెడ్డి గారికి thanks చెప్పండి, నన్ను మంచి మెజారిటీ గెలిపించినందుకు అని చెప్పేసి మా ద్వారా మీకు కన్వే చేయమని చెప్తారు.
జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే. రెడ్డి గారి నాయకత్వం, రాగిడి లక్ష్మారెడ్డి గారి నాయకత్వం. కారు గుర్తుకే, కారు గుర్తుకే. జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. కారు గుర్తుకే. మర్వం కేసీఆర్ ని మర్వం, మర్వం, కేసీఆర్ ని మర్చిపోం. జై తెలంగాణ, కారు గుర్తుకే, కారు గుర్తుకే.
జై తెలంగాణ.
దండి ధైర్యాన్నిచ్చేరా దళిత బంధు, గుండె నింపరమాయ బీసీల బంధు, అగ్రవర్ణ పేదల విద్య కోసం రెసిడెన్షియల్ స్కూళ్ళు కట్టిస్తానండు. సాయమై వచ్చింది మైనార్టీ బంధు, ఉద్యోగ ఉపాధి I T towers, వైద్య సదుపాయాలు మెరుగుపరిచేలా ప్రతి జిల్లాకు మెడికల్.
బండారు లక్ష్మారెడ్డి గారిని గెలిపించాలి. మరి అదే విధంగా మరి ఇప్పుడు కూడా ఎంపీ క్యాండిడేట్ రాగి లక్ష్మారెడ్డి గారు గెలిపించుకోవాలి. మనం మంచి క్యాండిడేట్ గెలిపించుకోవాలంటే మనం ముందున్న చేసుకోవచ్చు, కలర్ చేసుకోవచ్చు. ఇంకోటి, రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కూడా ఈ నాలుగు నెలల్లో మీరు చూస్తున్నారు ఏం మార్పు వచ్చిందో, ఏం చేసిండో, ఏం చేసిండు. ఆరు ఆరు పథకాలు అన్నాడు, ఏమైనా ఇచ్చిండు ఇప్పటిదాకా? ఏం లేదు. మరి మన క్యాండిడేట్ని మనం గెలిపించుకొని మరి ఆ స్థానాన్ని మనం ఇప్పించుకోవాలి. మరి రేవంత్ రెడ్డిని కొడంగల్ పంపించాలి. పంపిద్దామా? పంపించాలి. మరి మీరందరూ మీ షాప్కి వచ్చిన వాళ్ళందరూ కూడా చెప్పి మరి లక్ష్మారెడ్డి గారిని గెలిపించుకోవాలి. బ్యాలెట్ బాక్స్ ఈవీఎం మిషన్ లో కూడా నాలుగో ప్లేస్ లో మన కారు గుర్తు లక్ష్మారెడ్డి గారి బొమ్మ ఉంటుంది. Serial number four. దీనిపైన ప్రెస్ చేసి
నాయకత్వం, బండారు లక్ష్మారెడ్డి నాయకత్వం, రాగి లక్ష్మారెడ్డి నాయకత్వం, కారు గుర్తుకే.
మొన్న నాలుగు నెలల కింద లక్ష్మారెడ్డి గారికి ఓటేసి గెలిపించినాం, మంచి మెజార్టీతో గెలిపించినాం. మీ అందరికీ thanks చెప్పమని చెప్పాడు బండారు లక్ష్మారెడ్డి గారు. ఆ మళ్ళీ అదే విధంగా కేసీఆర్ గారు ఈసారి ఎంపీ ఎలక్షన్ వల్ల రాగిడి లక్ష్మారెడ్డి గారిని మన క్యాండిడేట్ గా పెట్టాడు. ఈ రాగిడి లక్ష్మారెడ్డి అయితే నీకు తెలుసు, మన లోకల్ ఉండే క్యాండిడేట్. బీజేపీ క్యాండిడేట్ ఏమో హుజూరాబాద్ ఉంటాడు, ఆ ఇక కాంగ్రెస్ క్యాండిడేట్ ఏమో చేవెళ్ల, తాండూరు, వికారాబాద్ ఇక ఆడుతారు. ఇక అలా కలవాలంటే వంద కిలోమీటర్ పోవాలి మనం, అవునా? మనకి ఏదైనా అవసరం ఉంది అంటే కనుక మన స్థానికుడు ఈయనే దగ్గర ఉంటాడు, మనకి ఏ అవసరం ఉన్నా కూడా పోయి అడగనీకి ఉంటది. మన గురించి పార్లమెంట్ లో మాట్లాడుతందుకు మనం ఏదైనా సమస్య ఉందని చెప్పాలంటే మన ఇంటి దగ్గర ఉన్న వ్యక్తికి మనం ఓటేద్దామా, దూరం ఉన్నకేద్దామా? దగ్గర ఉన్నకే ఓటేద్దాం. కాబట్టి రాగిడి లక్ష్మారెడ్డి ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిండు, పేద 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 పిల్లలు, గరీబ్ పిల్లలకి గవర్నమెంట్ స్కూల్ చదివించిండు, అవునా? వాటర్ ప్లాంట్లు పెట్టిండు. కాబట్టి అట్లాంటి వ్యక్తిని మనం గెలిపించుకుందాం. నేనేమంటున్నా అంటే రేవంత్ రెడ్డిని కొడంగల్లో ఓడగొడితే ఇక్కడ మల్కాజ్గిరిలో మనం పోయినసారి ఆయన గెలిపించుకున్నాం, ఏమైనా చేస్తాడే ఉద్ధరిస్తాడని చెప్పి. ఐదేళ్లలో కనీసం ఇక్కడ సైడ్ కనెత్తి కూడా చూడలే. వర్షం పడితే కనీసం నాలాలు పొంగుతుంటే కూడా వచ్చి చూసిన పాపాన పోలే. గరీబుల ఇంటలకు నీళ్లు పోతే వచ్చి ఒక కిలో బియ్యం ఇచ్చిపోలే. మరి ఇదే దానికి రాగిడి లక్ష్మారెడ్డి గారు ఎంతో మందికి పేద ప్రజలకు పప్పులు, బియ్యము, ఉప్పులు అన్ని ఇచ్చి వాళ్ళని ఆదుకున్నాడు. గవర్నమెంట్ స్కూల్ చదివే పిల్లలకు పుస్తకాలు ఇచ్చిండు. రోడ్డు మీద ఎండాకాలంలో వాటర్ ప్లాంట్లు పెట్టిండు. పెళ్లిళ్ళు గిల్లీలు ఏమైనా ఉంటే కనుక గరీబ్ పిల్లలకు పుస్తమెటలు చేయించిండు. తర్వాత యూత్ పిల్లలకి, ఆడపిల్లలకి కంప్యూటర్లు పెట్టి శిక్షణ కేంద్రాలు పెట్టిండు. కాబట్టి మనం ఇట్లాంటి వ్యక్తిని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. కేసీఆర్ గారిని మోసం చేసి ఊర్ల ప్రజలకు మభ్యపెట్టి మరి ఏదైతే రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిండో దానికి గట్టిగా బుద్ధి చెప్పాలంటే మనము రాగిడి లక్ష్మారెడ్డికి కారు గుర్తు పైన serial number serial number four పైన రాగిడి లక్ష్మారెడ్డి గారు కారు గుర్తుంది.
బుద్ధి చెప్తాం.
బటన్ గట్టిగా ప్రెస్ చేస్తే లైట్ కాదు, రేవంత్ రెడ్డి కొడంగల్ పోవాలి మళ్ళీ. ఆ రకంగా చేయాలి. మీరు చేస్తారా?
తప్పకుండా.
Thank.